రమణమ్మ కోడలు అనారోగ్యంతో మరణించింది. దాంతో ఉన్న కొడుకు, కొడుకు పిల్లల బాధ్యత రమణమ్మ తలపై పడింది. ఇంటి పని వంట పనితో అలసిపోయిన రమణమ్మ పని బాగా తెలిసిన మూగపిల్ల పూర్ణను తన ఇంటి కోడలుగా తెచ్చుకోవాలనుకుంది. పూర్ణ ఒక అనాథ. తల్లి తండ్రి లేకపోవడంతో వాళ్ళ పిన్ని బాబాయ్ దగ్గరే తలదాచుకుని అక్కడే పనులు చేస్తూ ఉండేది. ఆ పిల్లని ఎలా అయినా సంబంధం కుదుర్చుకోవాలనుకున్న రమణమ్మ
నేను పూర్ణ నా ఇంటి కోడలను చేసుకోవాలనుకుంటున్నాను. ప్రతిగా నేనే మీకు రెండు లక్షలు ఇస్తాను అంటూ
వాళ్ళని పెళ్లికి ఒప్పించింది. మరోపక్క కొడుకుతో,
బాబు, నేను చూస్తే ముసల్దాన్ని అయిపోయాను. ఈ ఇంటి బాధ్యతలు తీసుకునే ఒక మనిషి కావాలి. పిల్లల బాధ్యత నీ బాధ్యత చూసుకోవడానికి ఒక అమ్మాయిని చూశానని పెళ్లి
పెళ్లికి ఒప్పించింది. గుడిలో చిన్నగా పెళ్లి చేసేసింది ఇద్దరికి. ఇక పెళ్ళైన నాటి నుంచి పూర్ణ ఇంటి పని వంట పని చేస్తూ ఉండేది. ఒకరోజు పూర్ణ వండిన వంట తింటూ ఉన్న శేఖర్ దగ్గరికి తల్లి రమణమ్మ వచ్చి,
చూసావా ఈ వంట ఎంత బాగుందో, నీ భార్య పూర్ణ చేసింది, నీకు మంచి భార్య దొరికింది
అంటూ చెప్పింది. పూర్ణ ఇంటిని శుభ్రంగా ఉంచేది. పిల్లల్ని కూడా ఎప్పుడూ శుభ్రంగా ఉంచేది. దాన్నంతా కూడా శేఖర్ ఒక పక్కన గమనిస్తూనే ఉన్నాడు. ఎదురింటి డబ్బున్న పిల్ల లత శేఖర్ అంటే ఇష్టపడుతూ ఉండేది. శేఖర్ కోసం తరచూ ఇంటికి వస్తూ ఉండేది. ఒకరోజు
శేఖర్ గారు, మీకు ఇష్టమైన కలర్ ఏంటి? సాయంత్రం బయటికి వెళ్దామా? మీకు ఏ వంటంటే ఇష్టం?
అంటూ అడిగింది. ఇక శేఖర్
చూడు లత, పెళ్లి కాని నీలాంటి అమ్మాయి తరచూ ఇక్కడికి రావడం మంచిది
కాదని మందలించాడు. లత విషయం తెలుసుకున్న రమణమ్మకు అంత డబ్బున్న అమ్మాయిని తన కొడుక్కి కోడలుగా చేసుకోవాలనుకుంది. పూర్ణని పిలిచింది. చూడమ్మా పూర్ణ, నేనప్పుడు తొందరపడి నిన్ను నా కొడుక్కిచ్చి పెళ్లి చేశాను. కానీ లత చాలా మంచిది, చాలా డబ్బున్న పిల్ల, చక్కగా మాట్లాడుతుంది. నేను తన్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నానని చెప్పింది. దానికి పూర్ణ, ఎందుకు నేను మూగదాన్నని తెలిసి కూడా నన్ను ఇలా బాధ పెడుతున్నారు, ఎందుకు నాకు ఈ పెళ్లి చేశారంటూ ఏడ్చింది. శేఖర్ అదంతా తెలుసుకుని,
పూర్ణ, నువ్వే నా భార్యవి, నీ వల్లే నేను ఇలా సుఖంగా ఉన్నాను. ఎప్పుడూ ఇల్లు శుభ్రంగా ఉంచుతావు, పిల్లల్ని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుతావు, నా కష్టం తెలియకుండా చేస్తావు. నువ్వే నా భార్యవి ఎప్పటికీ. అమ్మ ఏదో అలా చాదస్తంతో మాట్లాడుతుందని చెప్పి
చెప్పాడు. అప్పటి నుంచి ఇద్దరూ సంతోషంగా ఉన్నారు.